ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందా లేదా ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపల్ ఎలక్షన్స్ ముందు ఉంటాయా, అసలు నోటిఫికేషన్ ఎప్పట్లో రావచ్చు, ప్రభుత్వం అంటానే ఉంది, ఎలక్షన్ కమిషన్ కూడా సర్వం సిద్ధంగా ఉంది. మనకు జూలై మొదటి వారంలో నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇక దీనికి సంబంధించి షార్ట్ కట్లో చిన్నగా కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్పదలుచుకున్నాను కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ను మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ఎలక్షన్లకు సంబంధించి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ఆ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా చాలా రాజీవ్ యువ వికాసం కావచ్చు ఇవ్వలేదు, చాలా మందికి అవి కూడా అప్డేట్ అవుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేదు, అవి కూడా అప్డేట్ అవుతున్నాయి. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కాస్త ప్రభుత్వం అలర్ట్ అయ్యి మిగతా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లతో పాటు రైతు బంధు పేమెంట్ కూడా తప్పకుండా వేస్తుంది. అలాగే ఏదైతే పెండింగ్లో హోల్డ్స్ ఉన్నటువంటి అత్యవసర పనులు ఉన్నాయో, అత్యవసర పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ జూన్ చివరి వారం కల్లా సక్సెస్ కాబోతున్నాయి. మొత్తానికి ఎలక్షన్ కోడ్ జూలై ఫస్ట్ వారంలో రిలీజ్ అయ్యి మొత్తానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే ఈ ఎల గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసి దానికి సంబంధించి ఫలితాలను వెల్లడించి ఇక కొత్త అభ్యర్థులతోనే జాతీయ జెండా అంటే పాఠశాలలో కావచ్చు, గ్రామ పంచాయతీ ఆఫీసులలో కావచ్చు, కొత్త సర్పంచులతోనే జాతీయ జెండాను ఎగరవేసేలా ప్రభుత్వం నిన్న కీలక భేటీలో అంటే క్యాబినెట్ మీటింగ్లో ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేయదలుచుకున్నటువంటి అభ్యర్థులు ఓటర్ జాబితా ఎలా తెలుసుకోవాలి, మినిమం విద్యా అర్హతలు ఏమైనా అడిగారా, అసలు ఈ ఎలక్షన్ కమిషన్ గురించి ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ సర్పంచ్ ఎన్నికల జాబితా మొత్తం కూడా అన్ని జిల్లాల వారీగా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.